నమస్కారం, K4 TVకి స్వాగతం. గత ప్రభుత్వం వారి జేబులు నింపుకోవడానికి ప్రజల జీవితాలతో చెలగాటం మాడిందని, అభివృద్ధి అన్న మాట వినకుండా అరాచకం సృష్టించారని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సతీమణి nara bhuvaneswari అన్నారు. రెండవ రోజు కుప్పం పర్యటనలో భాగంగా వానగుట్టుపల్లి, గుండ్లమడుగు గ్రామాల్లో పర్యటించిన భువనేశ్వరి స్థానిక మహిళలతో ఏర్పాటు చేసిన ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొన్నారు. స్థానికంగా జరుగుతున్న అభివృద్ధి పనులను అడిగి తెలుసుకున్నారు. మహిళలు ఎవరిపైనా ఆధారపడకూడదు అనే ఉద్దేశంతో అప్పట్లోనే చంద్రబాబు నాయుడు డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేశారని అన్నారు. మహిళలు ఆర్థికంగా బలోపేతంగా ఉండాలని, మహిళలు ఆనందంగా ఉంటే ఆ కుటుంబం కూడా సంతోషంగా ఉన్నట్లే అని అన్నారు. చంద్రబాబు నాయుడును గెలిపించి ఇంత వాణి చేసిన కుప్పం ప్రజల రుణం తీర్చుకోలేనని, దురదృష్టవశాత్తు గత 5 ఏళ్లు కుప్పం నియోజకవర్గం అభివృద్ధికి దూరమైందని అన్నారు. రాబోయే 5 ఏళ్లలో కుప్పం అభివృద్ధిలో దేశానికి ఆదర్శంగా నిలవబోతోందని, అందుకు అనుగుణంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కడా సంస్థను ఏర్పాటు చేసి అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారని అన్నారు. అనంతరం స్థానిక ప్రజల నుండి వినతులు స్వీకరించారు. సమస్యలన్నింటినీ ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, తెలుగుదేశం పార్టీ నాయకులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
తర్వాత చంద్రబాబు నాయుడు గారు కుప్పాన్ని ఎడ్యుకేషన్ హబ్గా మార్చాలనుకున్నారు. 100% మొబైల్ నెట్వర్క్, అది కూడా మొబైల్ నెట్వర్క్ ఇక్కడ చాలా వీక్గా ఉంది కనుక దాని మీద కూడా ఆయన కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. బీసీ మైనారిటీ వర్గాలకి కమ్యూనిటీ హాల్ నిర్మిస్తున్నారు. నేను నిన్న కూడా తిరిగేటప్పుడు ప్రతి ఒక్కళ్ళు అడిగేది మహిళలు ఎస్పెషల్లీ కమ్యూనిటీ హాల్ కావాలని, తప్పకుండా అది కూడా ఆయన తీరుస్తారు. అట్లానే దేవాలయం అభివృద్ధి, జీతాలు చెల్లింపు, ద్రవిడ యూనివర్సిటీ ఉద్యోగాలు గత 2 ఏళ్లుగా జీతాలు అందుకున్న వాళ్ళు చాలా బాధపడ్డారు. అట్లాంటిది 2.8 కోట్ల జీతాలు బకాయిలు ఆయన తప్పకుండా విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. పేదలకి ఇళ్ళు, ఎక్కడికెళ్ళినా ప్రతి ఒక్కళ్ళు అడిగేది ఇల్లు. తప్పకుండా ఆయన 15,323 కొత్త ఇళ్ళు నిర్మిస్తారు మన కుప్పంలో. త్రాగునీటి సమస్య పరిష్కరణ, ఎక్కడికెళ్ళినా ప్రతి ఒక్కళ్ళు అడిగేది ఇళ్ళు, రోడ్లు, లైట్లు, వాటర్, నీరు. ఈ సమస్య ప్రతి గ్రామం ఎదుర్కొంటుంది, అది తప్పకుండా ఆయన తీరుస్తారు. అట్లానే చెక్ డ్యామ్ హంద్రీనీవా మీకు చెప్పినట్టు ఈ జూలైకి ఆయన పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు మీకు. కుప్పంలో ఆసుపత్రి, కుప్పం ఏరియల్ హాస్పిటల్, సూపర్ హాస్పిటల్ ఇక్కడికి తీసుకొస్తానని అది కూడా ఆయన హామీ ఇచ్చారు. అట్లానే మెడికల్ మోడల్ మున్సిపాలిటీ, దీనికి 450 కోట్లు కుప్పానికి మోడల్ మున్సిపాలిటీగా చేస్తాము. దానితో భాగంగా 100 కోట్లు నిధులు విడుదల చేశారు. కొత్త జంక్షన్ అభివృద్ధి, అన్నా క్యాంటీన్ గురించి నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, మీ అందరికీ తెలుసు. ఎట్లా నందమూరి తారక రామారావు గారు మానవ సేవే మాధవ సేవ, ప్రజలే దేవుళ్ళని నమ్మి పేద ప్రజలకి ఆయన చాలా పథకాలు తీసుకొచ్చారు. ఆ స్ఫూర్తితోనే ఆకలి అనేది మనం ఎవ్వరూ మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు ఎవ్వరు ఏమి ఎదుర్కోకూడదు, ఆకలి అనేది నేను చూడకూడదు, వాళ్ళు అడగకూడదు అని అన్న క్యాంటీన్ ఆయన మళ్ళీ పునఃప్రారంభించారు. ఈ రోడ్డు రిపేర్లు, కొత్త మండలాలు, ఊరికి త్రాగునీటి సమస్య గురించి ఆయన 103 కోట్ల ప్రతి గ్రామానికి సురక్షిత త్రాగునీటి ఏర్పాటు చేస్తున్నారు ఆయన. అట్లానే 70 కోట్లు ఆయన మంజూరు చేశారు. దాని నుంచి నీటి కుళాయిలు, డ్రైనేజ్కు అభివృద్ధి, పూల మార్కెట్, పూల మార్కెటే కాదు దీనికి తగు కోల్డ్ స్టోరేజ్ కూడా ఆయన నిర్మిస్తారు. దానికోసం కూడా ఎయిర్పోర్ట్ అనేది తీసుకొస్తున్నారు. ఎందుకంటే మీరు చేసే కాయగూరలు కల్టివేషన్ కానీ, పూలు కల్టివేషన్ కానీ ఇవన్నీ తీసుకెళ్ళటానికి కార్గో ఎయిర్పోర్ట్ కూడా నిర్మిస్తున్నారు. అట్లానే రైతులు సాంకేతిక పరిశ్రమలు, గంజాయి లేని కుప్పం, ఇది మేజర్ అండి మీ అందరికీ చెప్పాల్సింది. గంజాయి గత ప్రభుత్వం వాళ్ళ జోబులు నింపుకోవటానికి మీ జీవితాలతో చెలగాటారు. మీ జీవితాలే కాదు, మీ కుటుంబ జీవితాలతో, మీ బిడ్డల జీవితాలతో వాళ్ళు చెలగాటారు. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ సీఎం అయిన తర్వాత ఆయన ఒక కమిటీ వేశారు. ఆ కమిటీతో చాలా వరకు ఆయన రోజు మానిటర్ చేస్తున్నారు. పోలీసులు వాళ్ళ సహకారంతో ఇది చాలా వరకు ఆపగలరు. కానీ నాకు తెలుసు గత ప్రభుత్వంతో ఈ గంజాయితో ఏమైందో. ఎస్పెషల్లీ మన ఆడబిడ్డలు వాళ్ళకి ఈ అలవాటు చేసి వాడిని రేప్ చేసి అట్లా ఎన్నో విన్నాను. ఈ మధ్యన మళ్ళీ కనుక్కుంటే ఈ అత్యాచారాలు చాలా తగ్గినాయి అని తెలిసింది. ఎందుకంటే ఈ గంజాయి తీసుకున్న తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారో ఎవరికి ఏం తెలియట్లేదు. అందుకే చంద్రబాబు నాయుడు గారు ముందల ఈ గంజాయి అనేది ఉండకూడదు యావత్ ఆంధ్రప్రదేశ్లో అని ఆయన ముందుకు తీసుకెళ్తున్నారు. ఆ కమిటీ ఫామ్ చేశారు. దాంట్లో హోమ్ మినిస్టర్ గారు అనిత గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ దాంట్లో కమిటీ మెంబర్స్.